Om Sairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి నిన్ను బాధ పెట్టే వాళ్ళని నేను చూసుకుంటానమ్మా. ఇక నువ్వు వాళ్ళ గురించి ఏ మాత్రం ఆలోచించుకు తల్లి, వాళ్ళకి నేను బుద్ధి చెప్తాను కదా, అది ఎలాగో ఒక్కసారి ఇది వినుబిడ్డా, నీకే అర్థమవుతుంది అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో విందామా? అది వినబోయే ముందు మన జీవితంలో అండి సాధారణంగా మనల్ని ఎంతో మంది అయితే బాధ పెడుతూ ఉంటారు. వాళ్ళ మాటలతోనే మనల్ని బాధ పెడుతూ ఉంటారు. అవి మనం అస్సలు ఊహించలేమండి. వాళ్ళు ఇలా కూడా మాట్లాడగలరా అని అయితే మనకైతే అనిపిస్తుంది అనమాట. ఎందుకు అనంటే అసలు వాళ్ళు మాట్లాడేదానికి ఒక్కదానికి ఒకదానికి అసలు సంబంధం లేకుండా ఏదో ఒక రకంగా మాట్లాడుతూనే ఉంటారు. వాళ్ళకి ఒక విషయం కానీ దొరికితే దాన్ని 10 రకాలుగా అనవసరమైన మాటలతో గొడవలు అనేది మొదలు పెడుతూ ఉంటారనమాట. అలాంటి మాటల వల్ల మన మనసు అనేది ఎంతో బాధపడుతూ ఉంటుందండి. నా వాళ్ళు కూడా నన్ను అర్థం చేసుకోవడం లేదే, నేను చెయ్యని తప్పు కూడా నన్ను నిందిస్తున్నారే అని చెప్పి మనం తలుచుకొని తలుచుకొని ప్రతి క్షణం అయితే బాధపడుతూ ఉంటారు. మరి దానికి బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి నిన్ను బాధ పెట్టే వాళ్ళని నేను చూసుకుంటాను, వాళ్ళకి నీ బాబా ఇచ్చే గుణపాఠం ఎలా ఉంటుందో ఇప్పుడు నీ సాయి మాటల్లో తెలుసుకో తల్లి. ఎందువల్ల అంటే ఎప్పుడైతే మనం ఇతరులను దూషిస్తామో, నిందిస్తామో అటువంటి సందర్భాలు మనకి కూడా ఎదురవుతాయమ్మా. అది గుర్తుంచుకో తల్లి. కాబట్టి నువ్వు ఎవరిని కూడా దూషించకమ్మా. అప్పుడు వాళ్ళు అలాంటి సందర్భం ఎదురైనప్పుడు ఆ రోజు నేను చేసింది తప్పు, ఆ రోజు వాళ్ళని అలా అని ఉండకూడదు అని వాళ్ళకి వాళ్ళకే తెలుస్తుంది. అలాంటి సందర్భం వారికి ఎదురయ్యేలాగా నీ బాబాని నేను చేస్తాను కదా. నువ్వు వాళ్ళ దగ్గరకు వెళ్ళి ఇలా కాదండి అసలు జరిగింది ఇది అని చెప్పడానికి వెళ్ళాక కూడా వారు ఏ మాత్రం నీ మాట పట్టించుకోవడం లేదు కదా. పట్టించుకోకపోవడమే కాకుండా నువ్వే తప్పు చేసినట్టు నిన్ను చూస్తూ ఉంటారు. నువ్వు ఏం చేయకపోయినా కానీ నీదే తప్పు అంటారు. ఎలాగైనా కానీ నిన్ను ఏదో ఒక విషయంలో బాధ పెడుతూ ఉంటారు, నీ మనసుని కష్టపెడుతూ ఉంటారు. దానివల్ల నువ్వు ఎంతో ఏడుస్తున్నావు కదమ్మా. అలాంటి సందర్భాలు ఎన్నో నేను చూశాను తల్లి. అలా నిన్ను అనవసరంగా ఎవరైతే నిందిస్తున్నారో, ఎవరైతే నిన్ను మాటలతో దూషిస్తున్నారో వారందరికీ కూడా నువ్వు చెప్పవలసిన సమాధానం ఇదే తల్లి. అంతేకాకుండా నీకు ఇష్టం లేని బాధని ఎందుకు భరిస్తున్నావు చెప్పు? నీకు ఇష్టం లేని విషయాల్ని, అంటే నువ్వు చేయని తప్పుని ఎందుకు నువ్వు స్వీకరిస్తున్నావు? అస్సలు నువ్వు స్వీకరించిన అవసరమే లేదు తల్లి. ఎందుకంటే అలా నువ్వు ఎప్పుడైతే స్వీకరిస్తావో అది నీ తప్పు అవుతుందమ్మా.
అందుకే తల్లి, ఎప్పుడూ కూడా నువ్వు ఒకరు ఏదైనా అంటే అసలు పట్టించుకోవద్దమ్మా. నీకు ఎవరైనా నువ్వు వెళ్ళే దారిలో నిన్ను చూసి ఎవరైనా ఏదైనా అన్నా కానీ అసలు పట్టించుకోవద్దు తల్లి. ఎందుకు అనంటే అవి నీకేం గుచ్చుకోవడం లేదు కదమ్మా. వాళ్ళు అన్న మాటలకి బాబా నా మనసు ఎంతో బాధపడుతుంది, కృంగిపోతుంది అని అనుకుంటున్నావు కదా. అలాంటి సమయంలో నేను ఎలా వాళ్ళని ఏమి అనకుండా ఉంటాను చెప్పు తండ్రి అని నువ్వు నన్ను అడుగుతున్నావు కదమ్మా. అలాంటి సమయంలోనే తల్లి మనసు అనేది ధైర్యంగా ఉంచుకోగలగాలి, మనసుని అదుపులో ఉంచుకోగలగాలమ్మా. ఎందుకు అనంటే నా బాబా నాకు తోడు ఉన్నారుగా, నాకెందుకు భయం, నేను ఏం తప్పు చేయనప్పుడు నాకెందుకు ఈ బాధ అని చెప్పి నీ మనసుని నువ్వే ధైర్యం చెప్పుకో తల్లి. నువ్వు చెప్పిన విధంగా చేసి చూడు బిడ్డ. ఎవరైతే ఇక నిన్ను ఏడిపిస్తున్నారో, బాధ పెడుతున్నారో వాళ్లే ఆ బాధను అనుభవిస్తారమ్మా. వాళ్లే నీ అంతట నీ దగ్గరకు వచ్చి ఎందుకు నేను చేసిన తప్పు నన్ను క్షమించు అని చెప్పి నిన్ను అడుగుతారు బిడ్డ. అలా వాళ్ళు ప్రాయశ్చిత్తపడ్డం నువ్వు చూస్తావమ్మా. నీ బాబా చేస్తాడు తల్లి. కాబట్టి ఎవరు నిన్ను ఏమన్నా కానీ అస్సలు పట్టించుకోవద్దమ్మా. నీ సాయి మీద నమ్మకంతో ఉండు బిడ్డ, అంతా నీ సాయి చెప్పినట్టే జరుగుతుంది. నీ సాయి నీకు తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం, ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.